హ్మ్.
బట్ నేను ప్రాక్టికల్గా ఇద్దరిది చూసా, చంద్రబాబు గారు తిన్నవల్ల, రాజశేఖర రెడ్డి తిన్నవల్ల.
హ్మ్. హ్మ్.
రాజశేఖర రెడ్డి టైంలో ఏం దోచుకోలేదు ఎమ్మెల్యేలు ఏమి.
హ్మ్.
వా అప్పుడు కూడా నేనే సిటీ అప్పటికి టీవీ నైన్కి వచ్చాం కదా, బోల్డ్ వార్తలు రాశా.
హ్మ్.
రాసినప్పుడు బోల్డ్ చర్యలు తీసుకున్నాడు.
హ్మ్.
రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు కాంగ్రెస్ ఎమ్మెల్యేల మీద కేసులు కూడా పెట్టించాను నేను. రేసు నేను రాసిన వార్తలు కేసులు పడ్డాయి అప్పుడు. అట్లాగే యాక్షన్ తీసుకుని ఉన్నాడు అప్పుడు, ఏం ఆగలేదే రాజశేఖర రెడ్డి కూడా. కానీ చంద్రబాబు చుట్టూ చేరే వాళ్ళు ఏం చెప్తున్నారు, వీళ్ళల్లో ఉన్నటువంటి హిడెన్ ఇంటెన్షన్ లేదా డార్క్ ఇంటెన్షన్, మేము రౌడీజం చేయాలా, మేము దందా చేయాలా, మా ఏరియాలో మాకు ఆధిపత్యం ఉండాలా, అవతలోడు బతకూడదు, అవతలోడు నాశనం అయిపోవాలని కోరుకునే ఒక రాక్షస మనస్తత్వం ఉన్నటువంటి వాళ్ళు చంద్రబాబు చుట్టూతా ఒక మాబ్ గీశారు, ఒక అల్లారు వాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానివల్లనే రాజశేఖర రెడ్డి రెండు సార్లు గెలిచాడు. వాస్తవంగా అది కాదు, కేంద్రంలో బీజేపీ ఉంది, బీజేపీతో టైఅప్ అయి ఉన్నారు. ఆంధ్రప్రదేశ్లో తీసుకున్నటువంటి విషయాల్లో కరెంట్ అనేటటువంటిది విపరీతంగా ఏదో మూడు వ్యవస్థలు మారిపోతే అద్భుతంగా జరిగిపోతుంది అన్నారు, జరగలేదు అప్పుడు. పైగా అప్పటికి ఈ కార్పొరేట్ విద్యను ప్రోత్సహించేశాడు చంద్రబాబు నాయుడు గారు.
హ్మ్.
ఆ కార్పొరేట్ విద్య వలన కష్టాలు అప్పుడు పడ్డం బిగించేశాడు జనం.
హ్మ్.
అంతకుముందు కావు గవర్నమెంట్ స్కూల్ గవర్నమెంట్ కాలేజీలకు వెళ్ళే వాళ్ళకి కార్పొరేట్ స్కూల్ కార్పొరేట్ కాలేజీలు వచ్చి అది కట్టలేక వీళ్ళు అదే గుమస్తాగిరి ఉద్యోగాల మీద ఇంకొంచెం పెద్ద గుమస్తా అయి ఉంటాడు, అంత మించి ఏం కాలేదు కదా జనం, వాళ్ళ జీవితాల్లో ఏం మెరుగుదల రాలేదు.
హ్మ్. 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 హ్మ్.
అప్పటికి పోనీ ఏం చెప్పినట్టు వెంటనే ఏమి వచ్చేసేసి సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అయిపోలేదు కదా, వాళ్ళకి ఆనాడు ఎఫర్డబుల్ కెపాసిటీ లేదు.
హ్మ్. హ్మ్.
ఎఫర్డబుల్ కెపాసిటీ లేనటువంటిప్పుడు వీటిట్లోనే అందమైన యూనిఫామ్లు అందమైనటువంటి దీంట్లో వచ్చి తమ పిల్లలు వాళ్ళు ఎదురుగుండా కేతాగా కనబడుతుంటే ఇది మనకు సాధ్యం కాదు అని వాళ్ళు ఆవేదన చెందేటటువంటి పరిస్థితుల్లో రాజశేఖర రెడ్డి వచ్చే వస్తే బాగుపడుతుంది, ఏది నేను ఇది ఇస్తాను.